గుంటూరు ఛానల్ విస్తరణలో భాగంగా భూమి కోల్పోతున్న తమకి పరిహారం పెంచాలని ప్రత్తిపాడు మండలం కొండేపాడు, గారపాడు రైతులు కోరుతున్నారు. ఈ మేరకు సోమవారం గుంటూరు కలెక్టర్ దగ్గరకు వెళ్లి విజ్ఞప్తి చేశారు. 38 ఎకరాలను సేకరిస్తున్నారని, వాటికి పరిహారం ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం ఇవ్వాలని కోరారు.
2013 భూసేకరణ ప్రకారం 1.5 రెట్లు ఇస్తాం, 2.5 రెట్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు అధికారులు. కానీ రైతులు ఒక్కసారిగా బెంబేలు ఎత్తి అర్థం కాక ఈ భూమి కోల్పోతే మా పరిస్థితి ఏంటి, తక్కువ రేటు ఇస్తే మేము మరలా భూమి ఎట్లా కొనగలుగుతాం, మేము మరలా సాగు చేయలేమని చెప్పేసి బెంబేలు ఎత్తి కలెక్టర్ దగ్గర రావడం జరిగింది. మాకు 2013 భూసేకరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టు 4 రెట్లను ఇవ్వండి, లేదా మార్కెట్ వాల్యూ 50 నుంచి 60 లక్షల దాకా ఉంది, అదే లేదా భూమికి భూమి అన్నా ఇవ్వండి అని ఈ మూడు డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది.
వాల్యుయేషన్ ప్రకారం పొలం 10 లక్షలే ఉందండి. బహిరంగ మార్కెట్లో 40 లక్షల నుంచి 50 లక్షలు ఉంటుంది. 2013 భూసేకరణ చట్టం ప్రకారము గవర్నమెంట్ 4 రెట్లు ఇవ్వాలండి. 2.5 రెట్లు ఇస్తామని అంటున్నారు. దీనివల్ల మాకు భూములు కోల్పోయి రైతులు చాలా ఇబ్బంది ఉందండి.